ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 24వ అధ్యాయము. వాయు శాపము. అంబరీషునితో నారదుడి విధముగా వైశాఖ మహత్యమును వివరించెను. శృతదేవుడు శృతకీర్తికి శంఖుడు వ్యాధుల మధ్య సంవాదమును వివరించుతూ ఇట్లనేను. శంఖముని మాటలను విని కిరాతుడు ఇట్లనెను: స్వామి, విష్ణువును ఉద్దేశించి చేయు ధర్మములు పూజలు ప్రశస్తములు. వానిలో వైశాఖ మాస వ్రతధర్మాదులు మరింత ప్రశస్తములని చెప్పారు. బ్రహ్మజ్ఞాని, ఆ విష్ణువెట్టివాడు, వాని లక్షణమేమి, వానిని చెప్పు ప్రమాణమేది, వానిని తెలుసుకునుట ఎట్లు, వానికి చెందిన ధర్మములేవి, వీనిచే అతడు సంతోషించునా? నీ సేవకుడునగు నాకు ఈ విషయములను దయవుంచి చెప్పగోరుదును అని శంఖమహామునిని కిరాతుడు సవినయముగా అడిగెను. శంఖుడును, కిరాతుడా, వినుము చెప్పెదను. శ్రీ మహావిష్ణువు రూపము పాపరహితము, ఆలోచనకు అందనిది. బ్రహ్మమొదలగు దేవతలు మహాత్ములకు మునులును తెలుసుకొనజాలనిది. శ్రీ మహావిష్ణువు శక్తి గుణములు సర్వదా సంపూర్ణములు. నిశ్చయముగా సమస్తమునకు అధిపతి, గుణరహితుడు, నిష్కలుడు, అనంతుడు, సచ్చిదానంద రూపుడు, చరాచర స్వరూపుడు, సాటిలేనిది. దీనికి అధిపతి ఆశ్రయము శ్రీ మహావిష్ణువు. ఇవన్నీ పోయినను శ్రీహరి స్థానము పోదు. ఆయన నిత్యుడు. ఉత్పత్తి స్థితి సంహారము వీని ఆవృత్తి, ప్రకాశము బంధమోక్షములు వీని ప్రవృత్తులన్నీయు. వీని వృత్తులను పరమాత్మ వలననే జరుగును. ఇదియే పరబ్రహ్మ లక్షణము. ఇతడే పరబ్రహ్మ అని జ్ఞానుల అభిప్రాయము. జ్ఞానులు శ్రీమన్నారాయణుడే పరబ్రహ్మ అని చెప్పుదురు. చతుర్ముఖ బ్రహ్మమున్నగు వారిలోని బ్రహ్మపదము చతుర్ముఖాదులకు సార్థకము కాదు. పరబ్రహ్మయగు శ్రీమన్నారాయణుని అంశను భాగమును పొందిన చతుర్ముఖ బ్రహ్మాదులు పరిపూర్ణమగు పరబ్రహ్మ పదమునకు వాచ్యులెట్లగుదురు?
కారు. శ్రీమన్నారాయణుడే సర్వవ్యాపకమగు పరబ్రహ్మ పదార్థమని వేదాంతము కూడా నిర్ణయించినది. శాస్త్రములు, వేదములు, స్మృతులు, పురాణములు, ఇతిహాసములు, పంచరాత్రాది ఆగమములు, భారతము మున్నగు వాని చేతనే పరబ్రహ్మయగు శ్రీమన్నారాయణుని తెలుసుకొన వీలగును. మరి వేరు విధములచే తెలుసుకొనజాలము. కావున వేదాదుల నెరుగని వారు పరబ్రహ్మమగు శ్రీమన్నారాయణుని ఎరుగజాలరు. పరదైవము, వేదవేద్యుడు, సనాతనుడు నగు శ్రీహరిని ఇంద్రియాదుల చేత అనుమానాది తర్కముల చేతను తెలుసుకొన శక్యము కాదు. ఇతని అవతారములను కర్మలను తమ బుద్ధి కొలది తెలుసుకొని సర్వజీవములు ఆయన అధీనవృత్తులై ముక్తిని పొందుతున్నవి. శ్రీహరి మహిమను క్రమక్రమముగా ఎరుంగవలయును. ఇతడు సర్వశక్తి సంపన్నుడు. దేవతలు, ఋషులు, పితృదేవతలు మున్నగువారు ఒక్కొక్క విధమైన శక్తినే కలిగి ఉన్నారు. బలము, జ్ఞానము, సుఖము మున్నగునవి ఉండుటచే ప్రత్యక్ష ఆగమ అనుమానాది ప్రమాణములచే సర్వప్రాణులలో మనుష్యుడు ఉత్తముడని ఎరుంగవలయును. అట్టి మనుష్యుని కంటే జ్ఞానాదులుండుట వలన రాజు 100 రెట్లు గొప్పవాడు. అట్టి రాజు కంటే మనుష్య గంధర్వులు 100 రెట్లు గొప్పవారు. సత్యాభిమానులకు దేవతలు మనుష్య గంధర్వుల కంటే 100 రెట్లు గొప్పవారని ఎరుగుము. అట్టి దేవతల కంటే సప్తర్షులు గొప్పవారు. సప్తర్షుల కంటే అగ్ని, అగ్ని కంటే సూర్యుడు, సూర్యుని కంటే గురువు, గురువు కంటే ప్రాణము, ప్రాణము కంటే ఇంద్రుడు మిక్కిలి గొప్పవారు, బలవంతులు. ఇంద్రుడి కంటే గిరిజాదేవి, ఆమె కంటే జగద్గురువగు శివుడు, శివుని కంటే మహాదేవియగు బుద్ధి, బుద్ధి కంటే మహాప్రాణము గొప్పవి. అట్టి మహాప్రాణము కంటే గొప్పది ఏదీ లేదు. ఆ ప్రాణమునందే సర్వము ఉన్నది. ఆ ప్రాణము నుండియే ప్రాణాత్మకము విశ్వమున్నది, పుట్టినది. సర్వము ప్రాణమునందే కూడి ఉన్నది. ప్రాణము వలనే సర్వము కదులుచున్నది. నల్లని మబ్బువలె ప్రకాశించు ఈ ప్రాణమును సర్వాధారమని పెద్దలు చెప్పుతున్నారు. లక్ష్మీ కటాక్షముచే ప్రాణము నిలిచి ఉండును. ఆ లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని కొద్దిపాటి దయచేతనే మరింతగా ప్రకాశించును. అట్టి సర్వాధారుడు సర్వోత్తముడకు శ్రీ మహావిష్ణువు కంటే గొప్పది, సమానమైనది ఏదియునూ లేదు అని శంఖుడు వివరించుతుండగా కిరాతుడు, స్వామి, ప్రాణము అన్నిటికంటే గొప్పదా? ప్రాణము కంటే విష్ణువు గొప్పవాడో వివరింపుమని శంఖముని ప్రార్థించెను. శ్రీహరి చెప్పిన మాటలు ప్రాణాధిక్యమును గూర్చి చెప్పుదును, వినుము. కిరాత, వినుము. సమస్త జీవులు పరిశీలించి నిర్ణయించిన ప్రాణాధిక్యమును చెప్పుదును, వినుము. దేవతలారా, నేను మీ దేవతల సామ్రాజ్యమునకు బ్రహ్మను అధిపతిగా నియమించుతున్నాను.
మరి మీలో గొప్పవారెవరో చెప్పినా వానిని యువరాజుగా చేయుదును. అతడు శీలము, శౌర్యము, ఔదార్యము మున్నగు గుణములను కలిగి ఉండవలెను అని శ్రీహరి పలుకగా ఇంద్రాదులు నేను గొప్ప అనగా నేను గొప్ప అని పరస్పరము వివాదపడిరి. కొందరు సూర్యుడు గొప్పవాడనిరి, ఇంద్రుడు గొప్పవారని కొందరనిరి, కొందరేమియో అనక మౌనముగా ఉండిరి. ఇంద్రాది దేవతలు యువరాజ పదవికి తమలో తగిన వారెవరో నిర్ణయించుకొనలేక శ్రీమన్నారాయణుడి వద్దకే పోయి ఆయననే అడిగిరి. అప్పుడు శ్రీహరి నవ్వుతూ, విరాట్ పురుషుడు సృజించిన ఈ స్థూలదేహము వైరాజమనబడును. ఈ దేహమున చాలామంది దేవతలు అంశరూపమున ఉండిరి. ఏ దేవుడు ఏ దేవుని అంశ శరీరం నుండి బయటకు వచ్చిన ఈ దేహము పడిపోవునో, ఎవరు ప్రవేశించినా లేచునో అతడే ఆ దేవుని అంశయే. బ్రహ్మ తరువాత యువరాజు పదవికి తగిన దైవమని పలికెను. శ్రీహరి చెప్పిన మాటలు అందరూ దేవతలందరూ అంగీకరించిరి. స్థూల శరీరమును పాదముల నుండి ముందుగా జయంతుడను దేవశ్రేష్ఠుడు వెలుపలికి వచ్చెను. అప్పుడు ఆ శరీరము నడవలేకపోయాను. కానీ వినుటా చూచుటా సర్వకార్యములు చేయుచుండెను. అప్పుడు ఆ దేహిని కుంటివాడెన్రి. స్థూలదేహము గుహ్యావయము నుండి దక్షుడను ప్రజాపతి ఇవలకు వచ్చెను. అప్పుడు ప్రాణిని ఉపభోగశక్తి లేకపోవుటచే నపుంసకుడనిరి. దక్ష ప్రజాపతి ఇవలకు వచ్చినను శరీరము పడిపోలేదు. వినుచూ చూచుతూ పలుకుతూ గాలిని పీల్చుతూ ఉండెను. తర్వాత హస్తప్రదేశము నుండి ఇంద్రుడు వెలుపలికి వచ్చెను. అప్పుడు ఆ దేహిని హస్తహీనుడనిరి. ఆ శరీరము ఇంద్రుడు బయటకు వచ్చినను చూచుటామున్నగు వానిచే చేయుతూనే ఉండెను. తర్వాత కన్నుల నుండి సూర్యుడు వెలుపలికి వచ్చెను. చూపులేకపోయెను, కానీ ఆ శరీరము వినుటామున్నగు పనులను చేయుచుండెను. దేహము ముక్కు నుండి అశ్వినీ దేవతలు వెలుపలికి వచ్చిరి. వాసనను చూడలేకపోయెను గాని వినుటామున్నగు శరీరము చేయుతూనే ఉండెను. దేహము చెవుల నుండి దిక్కులు వెలుపలికి వచ్చినవి. అప్పుడు ఆ దేహికి వినికిడి శక్తి లేకపోయెను. చెవిటివాడండ్రి. చూచుటామున్నకు పనులను చేయుతూనే ఉండెను. దేహము నాలుక నుండి వరుణుడు వెలుపలికి వచ్చెను. దేహికి రుచి తెలియకుండెను. వినుటామున్నగు వానిని చేయుచుండెను. కానీ శరీరము పడిపోలేదు. పిమ్మట వాక్కునకు అధిపతియగు అగ్ని బయటకు వచ్చెను. ఆ శరీరి మాటలాకపోవటచే మూగవాడయ్యను. చూచుటామున్నగునవి చేయుతూనే ఉండెను. జ్ఞానస్వరూపుడగు రుద్రుడు శరీరము నుండి వెలుపలికి వచ్చెను.
శరీరికి జ్ఞానము లేదు కానీ వినుట మున్నగునై ఉండెను. తర్వాత ప్రాణము వాయువు వెలుపలికి వచ్చెను. అప్పుడు ఆ శరీరము కన్నులు చెవులు మాట మున్నగు పని చేయుచున్నను నిశ్చేష్టమై పడిపోయాను. దీనిని చూచి దేవతలందరూ ఆశ్చర్యపోయిరి. అప్పుడు శ్రీహరి ఇట్లనెను, ఇట్లు నిర్జీవమై పడిన శరీరమును ఏ దేవత ప్రవేశించి లేవదీయునే అతడే యువరాజుని పలికెను. శ్రీహరి మాటలను విని జయంతుడు దేహి పాదములను ప్రవేశించెను, కానీ శరీరము లేవలేదు. దక్షుడు గృహ్యమును ప్రవేశించెను, శరీరము లేవలేదు. ఇంద్రుడు హస్తములను ప్రవేశించినను ఆ కళేబరము కదలలేదు. సూర్యుడు కన్నులలో ప్రవేశించినను ఆ కళేబరము కదలలేదు. దిక్కులు చెవులలో ప్రవేశించినను ఆ కళేబరము కదలలేదు. అగ్ని ప్రవేశించినను ఆ కళేబరము నుండి మాట రాలేదు. రుద్రుడు మనసులో ప్రవేశించినను కళేబరము కదలలేదు. పిమ్మట ప్రాణము ప్రవేశించగా ఆ శరీరము లేచెను. అప్పుడు బలము, జ్ఞానము, ధైర్యము, వైరాగ్యము, బ్రతికించుట మొదలగు వాని యందు శక్తివంతమగు ప్రాణమునే యువరాజుగా దేవతలు భావించిరి. శరీరము జీవించుటకు కారణమగుటచే ప్రాణమే సర్వాధిక్యమనిరి. ఈ ప్రాణము తన అంశల చేత పూర్ణభాగము చేత ప్రపంచమంతటను వ్యాప్తమయ్యుండెను. ప్రాణహీనమగు జగత్తు లేదు, ప్రాణహీనమగు ప్రాణియు ఈ సృష్టిలో లేదు. అట్టి ప్రాణహీనమునకు వృద్ధి లేదు, ప్రాణము లేనిదేదియూ ఉండుట లేదు. కావున ప్రాణము సర్వజీవుల కంటే అధికము, దానిని మించిన బలాఢ్యమైనది ఏదియూ లేదు. ప్రాణము కంటే గొప్పవారు సమానులు ఎవరూ ఉన్నట్టుగా ఎవరునూ చెప్పలేదు, చూడలేదు. ప్రాణదేవుడొక్కడే అయినను ఆయా పనులను చేయుటచే బహుస్వరూపుడగుతున్నాడు. కావున ప్రాణము సర్వోత్తమమని ప్రాణోపాసనాపరులు అనుచున్నారు. సర్వసృష్టికి వినాశనమునకు స్థితికి ప్రాణదైవమే సమర్థము. విష్ణువు తప్ప మిగిలిన దేవతలెవ్వరూ ప్రాణమును తిరస్కరింపలేరు. ప్రాణదేవత సర్వదేవాత్మకము, సర్వదేవతామయము, నిత్యము శ్రీహరిని అనుసరించి ఉండిను, శ్రీహరి వశమును నుండును. ప్రాణదైవము శ్రీహరికి వ్యతిరేకమైన దానిని వినడు, చూడడు. రుద్రుడు ఇంద్రుడు మున్నగు వారు శ్రీహరికి వ్యతిరేకములు చేసిరి. ప్రాణదైవం మాత్రం శ్రీహరికి ఎప్పుడునూ వ్యతిరేకము చేయదు. కావున ప్రాణము శ్రీహరికి బలమనిది. కావున శ్రీ మహావిష్ణువు మహిమను లక్షణమును తెలిసిన జీవి పూర్వకర్మవశమున సిద్ధమైన స్థూలము తన శరీరముపై ఉన్న కుబుసమును విడిచినట్లు తుదకు సర్వోత్తమము వినాశరహితము అగు శ్రీహరి పదములను చేరుతున్నాడు.
అని శంఖమహాముని వివరించెను. ఆ మాటలను విని కిరాతుడు ప్రసన్న మనస్కుడై సవినయముగా మరలా శంఖుని ఇట్లడిగెను. స్వామి, బ్రహ్మజ్ఞాని, మహానుభావుడు, జగద్గురువు, సర్వేశ్వరుడు నగు ప్రాణము యొక్క మహిమ లోకమున ఎందులకు ప్రసిద్ధము కాలేదు? దేవతలు, మునులు, మహాత్ములు మున్నగు వారి మహిమ లోకమున పురాణాదుల యందు వినపడుతున్నది. కానీ ప్రాణమహాపురుషుని మహిమ ఎందులకు ప్రఖ్యాతము కాలేదు అని ప్రశ్నించెను. అప్పుడు శంఖమహాముని ఇట్లనెను. పూర్వము సర్వోత్తముడగు శ్రీహరిని అశ్వమేధయాగములు చేసి సేవింపదలచి గంగాతీరమునకు పోయెను. నాగళ్లతో ఆ నేలను దున్నించి శుద్ధి చేసి యాగశాలను నిర్మింపదలచెను. బోయ దున్నుచుండగా పుట్టలో తపము చేసుకుని కణ్వమహామునికి నాగలి తగులుటచే తపోభంగమై కోపించెను. పుట్ట నుండి వెలుపలికి వచ్చి కోపగించి తనకు విఘ్నమునాచరించిన ప్రాణపురుషుని చూచి ప్రధానుడనని గర్వించి నీవిట్లు తపమునకు విఘ్నము ఆచరించితివి. కాన నీకు ముల్లోకముల యందును ప్రఖ్యాతి ఉండదు, భూలోకమున మరింతగా ప్రఖ్యాతి ఉండదని శపించెను. శ్రీహరి అవతారములు ప్రసిద్ధములగును, కానీ నీవు మాత్రం ప్రసిద్ధము కావని అనెను. ప్రాణమహాపురుషుడును కోపించి దోషము లేని నన్ను తప్పు చేయకుండా ఉన్నవారిని ఇట్లు శపించితివి. కావున కణ్వముని, నీవు గురుద్రోహివి కమ్మని శపించెను. నీ ప్రవృత్తిని అందరూ నిందించునెనను. కణ్వముని శాపం వలన ప్రాణమహాపురుషుడు భూలోకమున ప్రసిద్ధుడు కాలేదు. కణ్వుడును ప్రాణశాపమును అనుసరించి తన గురువును భక్షించి సూర్యునికి శిష్యుడయ్యను. కిరాత, నీవడిగిన వారిని అన్నింటినీ చెప్పి తిని, ఇంకనూ అడగవలసినది ఉన్నచో అడుగుమని శంఖుడు పలికెను అని సుతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు వివరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.